మా ఇంటి వరుడు నవ మన్మధాకారుడితడు. నలుగు పెట్టరారండి శ్రీరామచంద్రుడితడు. మా ఇంటి వరుడు నవ మన్మధాకారుడితడు. నలుగు పెట్టరారండి శ్రీరామచంద్రుడితడు. మా ఇంటి వరుడు నవ మన్మధకారుడితడు. చక్కనైన తలకట్టుకు సంపంగి నూనెలత్తు పరమశివుడు తానై పార్వతీ కరమును పట్టు. మా ఇంటి వరుడు నవ మన్మధాకారుడితడు. తీరుగా కళ్యాణ తిలకాన్ని నుదుట దిద్దు శ్రీరాముడై కలికి సీత కరమును పట్టు. మా ఇంటి వరుడు నవ మన్మధాకారుడితడు. ఇందీవరాక్షుడితడు ఇదే బుగ్గ చుక్క పెట్టు. శ్రీకృష్ణుడై తాను కలికి రుక్మిణి కరము పట్టు. మా ఇంటి వరుడు నవ మన్మధాకారుడితడు. అందచందాల రేడు పెండ్లు కొడుకు హారతివ్వు. శ్రీనివాసుడై తాను పద్మావతి కరము పట్టు. మా ఇంటి వరుడు నవ మన్మధాకారుడితడు. నలుగు పెట్టరారండి శ్రీరామచంద్రుడితడు. మా ఇంటి వరుడు నవ మన్మధాకారుడితడు. సిరి సంపదలున్నవాడు గుణగణముల మీటి వీడు. సాక్షాత్తు విష్ణువై శ్రీదేవి కరము పట్టు. మా ఇంటి వరుడు నవ మన్మధాకారుడితడు. నలుగు పెట్టరారండి శ్రీరామచంద్రుడితడు. మా ఇంటి వరుడు నవ మన్మధాకారుడితడు. నలుగు పెట్టరారండి శ్రీరామచంద్రుడితడు. మా ఇంటి వరుడు నవ మన్మధాకారుడితడు.